దినఫలం ఫిబ్రవరి 22, 2026 ఆదివారం భానువాసరే. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, ఫాల్గుణ మాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6:39కు, సూర్యాస్తమయం సాయంత్రం 6:20కు. తిథి పంచమి ఉదయం 11:10కు, తరువాత షష్ఠి. నక్షత్రం అశ్విని సాయంత్రం 5:55కు, తరువాత భరణి. యోగం శుక్ల మధ్యాహ్నం 1:08కు, తరువాత బ్రహ్మ. కరణం బాలవ ఉదయం 11:10కు. వర్జ్యం మధ్యాహ్నం 2:05 నుండి మధ్యాహ్నం 3:36 వరకు, మళ్ళీ రాత్రి 2:56 నుండి తెల్లవారుజామున 4:27 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:46 నుండి సాయంత్రం 5:32 వరకు. రాహుకాలం సాయంత్రం 4:51 నుండి సాయంత్రం 6:19 వరకు. యమగండం మధ్యాహ్నం 12:29 నుండి మధ్యాహ్నం 1:56 వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 3:23 నుండి సాయంత్రం 4:50 వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:56 నుండి తెల్లవారుజామున 5:44 వరకు.
అభిజిత్
ముహూర్తం మధ్యాహ్నం 12:06 నుండి మధ్యాహ్నం 12:52 వరకు. అమృతకాలం ఉదయం 11:04 నుండి మధ్యాహ్నం 12:35 వరకు.